అనిత, రేణుక, ఎంతసేపు చేస్తారా ఇంట్లో పని? బయట ఊక్సలు ఉన్నాయి, కలాప్సాలు ఉన్నాయి, పొలం కాడికి పోవాలన్నాయి. పని ఎప్పుడు కావాలా ఏం సంగతి? ఇంట్లోనే చదువుతురు.
ఉదయం లేపిన దాకా లేవైతివి, పొద్దెక్కిందాకా బంతి, పొలం కాడికి పోవాలా వద్దా? నువ్వు ఏం చేస్తున్నావు అసలు ఇంట్లో ఇంతసేపు? కానీ తొందర పని కానీ పోదాం. వదిన ఎప్పుడు లేచింది? ఆ పని ఆమె చేస్తుంది, నువ్వు చేసినావు అసలు ఏమన్నా? లేచి తొందర కానీ ఇప్పుడు చూస్తలేదు అట్లా కానీ తొందరగా.
అయ్యో, పిల్లగాడు నన్నే అనబడతాడు. చేస్తూనే ఉన్నా కదా, ఇక ఇంట్లో పని చేయలేవా?
అనుడు కాదు, చేయాలి పని.
ముగ్గురం ఉంటిమి, ముగ్గురం కలిసి చేసుకొని పోతాం.
వాళ్ళు ఎప్పుడు లేచిర్రు?
చేస్తూనే ఉన్నాగా.
నువ్వు ఇంకా నాలుగింటి దాకా పండు.
ఏం జడేస్తాను చూడు, నేను జడేస్తాను చూడు, నా జడ సాయి చూడు.
ముగ్గురం కలిసి చేసుకొని పోతాం.
పొద్దున్నే 6 గంటలకు లేచినావని, వాళ్ళు ఎప్పుడు 3 గంటలకు లేచిర్రు.
అందరు లేచినప్పుడే నేను లేచిన.
ఇప్పుడు సాయంత్రం 6 గంటలకు లేచి.
పక్కన లేవలేదా? ఓ, నువ్వు నన్ను అనవా? నువ్వు నా మీదకైతే బాగా ఎగబడతాడు. చేస్తూనే ఉన్నా.
ఈ బండి చల్లగుండా, ఈ బండి రిపేర్ ఎప్పుడు రిపేర్ వస్తుంది? ఈ బండి అమ్ముదామంటే అమ్మమైతిమి, ఈ బండి ఎవరు తీసుకోనట్టుంది. ఈ బండి రిపేర్కి వస్తుంది ఎప్పుడు? ఈ బండి చేయాలంటే చేయరట్లేదు, ఎవరైనా తీసుకుంటారు, అమ్మనన్నా అమ్ముదాం, చూద్దాం ఈ బండిని. ఈ నట్లు ఖరాబా, ఈ నట్లు పాతదైపోయి, ఈ నాగన్లు ఎన్నిసార్లు వేసినా ఈ నాగన్లు పాతగా అయిపోయి, ఈ నాగన్లు ఆగట్లేవు. ఈ బండి పాత బండి అయిపోయి ఈ బండి. ఈ బండి కోసం, సురేష్, అరే ఎప్పుడు ఆ లెక్కలు రాసుకుంటూనే ఉంటావా? నాకు ఎన్నడన్నా ఆసరా అయ్యేది లేదు, ఏం లేదు. ఇసుంటాను రా, రాదురా ఇటు.
అన్నా, వస్తున్నానా. ఈ రాత రాయలేక చచ్చిపోతున్నానా. ఈ బండి పని నేర్పవైతే, చేయవైతే నీకు సహాయపడతానా. నాకు ఆ పని అన్న నేర్పు, నేను చేసి పెడతా.
ఈ బండికి రిపేర్ బాయ్, అది బాయ్, ఇది బాయ్, ఈ బండి ఎప్పుడు చేద్దామన్నా కూడా ఎవరన్నా ఆసరా కావట్లేదు, చేద్దామన్నా.
ఏమైందన్న బండికి? ఏమైంది దీనికి?
ఇక నువ్వే చేస్తావులే పో, ఈ బండి పని, ఈ మోటు పని నువ్వు చేయలేవు, ఏం చేయలేవు, కానీ ఇంట్లో పోయి పాన పట్టుకురా పో, నేను చేస్తా కానీ పో.
సరే, సరే అన్న.
తీసుకురా పో.
నేను పట్టుకొస్తలే.
ఇంగో అన్నా, పానాలు.
ఇంతే తమ్మి, తెచ్చినావా?
ఆ, తెచ్చి. అట్లా కాదన్నా, నేను చేస్తాగు, అట్లా కాదన్నా, నేను చేస్తాగు.
నీకు చేయరాదు, నీకు ఇది పడతలేదుగా ఇది.
అన్నా, నేను చేస్తలే అన్నా, నేను చేస్తాగు, నువ్వు నిలబడు. నేను చేస్తలే అన్నా.
నేను చేస్తలే.
నేను చేస్తలే అన్నా.
చిన్న చిన్నగా.
అబ్బా.
అబ్బా, అబ్బా. ఇంతలో వస్తే అంతలో కొట్టుకుని తమ్మి, ఆ? చెయ్యి చెయ్యి ఎంత నొప్పి లేచి బాగా దెబ్బ తగిలే తమ్మి. బా, తమ్ముడా, ఇంతలో వస్తే అంతలో కొట్టుకుని తమ్ముడా, తమ్ముడా దెబ్బ తగిలే. జానకా, జానకా, ఇట్లా తమ్ముడికి దెబ్బ తగిలింది ఇట్లా. వద్దంటే వస్తే కదా తమ్ముడా, అబ్బా.
ఏందయ్యా, ఏంది? ఓ అమ్మా, ఈ పిల్లగానికి ఇంత దెబ్బ తగిలింది, ఎట్లా తగిలించుకుంటే ఏం సంగతి? ఇంట్లో ఉన్నాడు, ఊగా రాసుకుంటా ఉండి. బాగా పని చేసినావుగా.
ఏం లేదే, ఇప్పుడే అది చూద్దురా అంటే ఇసుంటకు వచ్చిండు, ఈ తలిగించుకుండు ఆ పిల్లగాడు.
అయ్యో, అమ్మో, అమ్మో, ఎంతలా దెబ్బ తగిలించుకుండు, ఏం సంగతి?
తమ్ముడు.
అయ్యో, డాక్టర్ కన్నా పిలిస్తే బాగుండు.
నా అన్నయ్య తప్పేం లేదు వదినా, నేనే కావాలని పోయినా. ఏం లేదు.
పని రాదా, ఏ రాదా, ఇప్పుడు రారా అని పిలిస్తే అంత కారుతుంది, ఎట్టనో ఏమో. రేణుకా, ఓ రేణుకా, గుడ్డ తీసుకురా అమ్మాయి, రక్తం ఏం కారుతుంది ఈడ సురేష్కి.
అయ్యో, ఏమైందల్లా? ఓ పిల్లగాడు ఇంతలా దెబ్బ తగిలించుకుండు, ఎట్ట తగిలిందో ఏమో.
ఏమో, మీ పిల్లగాడు రక్తం తగిలించుకుండు, దెబ్బ తగిలించుకుండు పిల్లగాడు, రక్తం కారుతుంది. మంచిగా కట్టు, మంచిగా కట్టు.
చిన్నగా వదినా.
రక్తం పోతుంది.
చిన్న వదినా, చిన్నగా. అబ్బా, వరాంచలేకపోతున్నా వదినా.
అనిత, అనిత, తొందర రారా, మీ ఆయనకు దెబ్బ తగిలింది. అయ్యో, పిల్లగాడు దెబ్బ తగిలించుకుండు.
ఏందక్క?
దెబ్బ తగిలింది.
ఏమైంది? దెబ్బ తాకించుకుందిగా, రక్తం అంతా అట్లా. ఏందయ్యా, ఏంది? ఎల్ల మూతి పెట్టినావు, దెబ్బ తాకించుకున్నావు, రక్తం అంతా అట్లా కారుతుంది. ఎల్ల మూతి పెట్టి పని రాని దానికి ఎందుకు చేయాలి పని? కూసో ఇక, అట్లా కూసో. ఏం పని చేయకుండా అట్లా కూసో.
అయ్యో, ఓరి నాయనో. అయ్యో.
ఓసే, ఏమైంది అక్క? పిల్లగానికి అంతలా దెబ్బ తగులుతా, దానికి ఎంత తిక్క రోగం పుట్టింది? అట్ట మందు లేకుండా పోతుంది. దానికి ఏమైంది?
దానికి తిక్క రోగం అయింది, అందుకే పోతుంది.
పిల్లగాని చూడకుండా వెళ్ళిపోతుంది.
మగవాడిని అంటే పట్టించుకోకుండా పోతుంది. ఏం చేస్తాం?
వీడు చిన్నోడు ఎడిపోయిండో, ఇంతవరకు రాడా? వీనికి సూదాన్ని వేపించుకోతున్నా అంటే ఈయనకి ఒక సూదాన్ని వేపించుకోతాం అంటే
ఏమైందన్నా? ఏమైంది? చేయి కట్టు కట్టింది. ఓ దేవుడా, దెబ్బ తగిలించుకునేది ఎట్లా?
ఈయనకి దెబ్బ తగిలించుకుని తమ్మి. ఆ బండి అది ఏదో చేయకపోతే నేను చేస్తాను అని వచ్చిండు.
వాడికి పనే రాదు. నువ్వు ఎందుకు చెప్పినావు? నువ్వేం చేస్తున్నావు చేయక? వానికి తెలుసా అసలు?
అది చేస్తాడని పిలిచిన తమ్ముణ్ణి.
ఏం చేస్తాడు వాడు? ఇప్పుడు చేసినోడేనా?
ఒక సూదన్ నువ్వు సూదాన్ని చేపించుకురాబో తమ్మి, కాసి తమ్మునికి పో.
ఆ డాక్టర్ ఫోన్ చేసిరా? వచ్చిందా?
డాక్టర్ రాలే, సైకిల్ మీద ఎక్కించుకొని రాపో.
మరి ఇంతసేపు ఏం చేస్తారు పిల్ల పిలవకుండా? నేను పోతావు.
పో, తీసుకోపో తమ్ముడు.
నేను డాక్టర్ని పిలుచుకొస్తా కానీ దెబ్బ గట్టినే తగిలింది కానీ ఆ మంచిలో రాపు, నేను పోయి డాక్టర్ కాడికి పోయేస్తా.
తాపిస్తా తమ్మి, పిలుచుకురాపో, డాక్టర్ పిలుచుకురాపో నువ్వు పోయి
అబ్బనా
నొప్పి ఉందా అన్న?
తమ్మునికి.
తొందర
తమ్మి వద్దులేరా, తగ్గిపోయింది చాలు, ఇంకా చాలు, వద్దులే తమ్మి, హడావిడి చేయకండి.
దెబ్బ గట్టిగానే ఉందన్న, సూదేపిద్దామన్నా. అది టీటీ వేపిస్తే మంచిదన్నా.
నాకు మంచిగా ఉంది తమ్మి, వద్దు నాకు, వద్దులే తమ్మి, వద్దులే
ఏముండదు, నొప్పి చేసినట్టు నేను పోతలేన్నా. ఎప్పుడు చేయవైతే
గట్టిగా గట్టిగా.
వద్దులే తమ్మి, వద్దులే తమ్మి, సరే నాకు మంచిగా
ఇంతలా దెబ్బ తగిలింది ఎట్లనా? ఓ దెబ్బ
ఏ ఒక సూదాన్ని చేపించుకో
ఉంది తమ్మి.
వాపు కూడా
తమ్ముడా,
అన్నా వద్దులే
ఉందన్నా.
తీసుకుపోదాం తమ్ముని,
అన్నా,
టీటీ వేపిస్తానా?
తీసుకుపోదాం బా, సూది చేపించుకుని రాకు.
నాకు
డాక్టర్ పంపా, ఒక్క సూచితోటి ఏముంది?
నాకు మంచిగా ఉంది తమ్మి,
మంచిగా నీకు అట్టే అనిపిస్తుంది, అట్టే
మంచిది కాదన్నా.
నాకు మంచిగా ఉంది,
అనిపిస్తుంది నీకు.
ఏ గింతంత అట్లే
నాకు మంచిగా ఉంది, ఏం కాదు,
ఏ గిత్తంతదే నువ్వు
చూసుకుంటే బాగుండదు, తమ్ముని
నేను
తర్వాత ఎంత ఇబ్బంది అనుకున్నా నువ్వులే.
సూదాన్ని చేపించుకొని రావాలి, బాగుండదు. పోదాం పా తమ్ముడు.
మంచిగా ఉందన్నా, నాకు అవును. ఇలా చక్కరే లేదు, ఈ ఛాయ్ ఎత్తుకుందా ఏమన్నా?
ఇంతమందికి ఆడ తెచ్చిపోయినాయా పాలాడి?
మా అన్నయ్యలు ఎట్ట తాగుతారో ఏమో, ఇలా చక్కరే లేదు, ఇలా
బాగానే ఉంది పిల్లగా. ఏమైంది పిల్లగా? మా చెల్లె నువ్వుగా మా చెల్లెని అంటావు.
మంచిగానే ఉంది, మంచిగానే ఉంది, తాగు.
మంచిగా ఉంది తాగా.
మంచిగా ఉంది, ఊరికే ఏదో ఒకటి అంటావు
ఎప్పుడు ఏదో వంకలు తీస్తూనే ఉంటావు,
పెళ్ళాన్ని ఎప్పుడు ఏదో ఒక మాట్లాడుతూనే
పిల్లని.
ఎప్పుడు ఏదో వంకలు పెడతానే ఉంటావు నువ్వు.
ఉంటాడు తమ్ముడు అయితే.
తాగా.
చక్కరే లేదు, ఇలా ఇలా చక్కరే లేదు. ఏమకైతే ఛాయే ఛాయ్ రాదు. మా అన్నయ్యలు ఎట్ట తాగుతారో ఏమో. ఈ ఛాయ్ ఎత్తుకుందా?
ఏం సాయి అయితే లేదా తమ్మి, ఆమె చేసినా చేయరాలేదా, మంచిగానే చేస్తుంది కానీ ఇక నేర్చుకుంటుంది కానీ.
మంచిగా ఉంది అన్న, తాగు. నీ అయిపోయి వచ్చింది చాయ్, ఏముంది కానీ
మా వదిన నన్న పెట్టమంటే బాగుండిపోవు కదా.
మంచిగా ఉంది లేనా. మంచి తాగు,
ఏమైంది పిల్లగా షాయికి? మంచిగా ఉంటే ఊగా మా చెల్లెని అంటావు. మంచిగా ఉందిలే తాగు. ఇప్పటి వరకు చక్కెర లేదో ఏమో మరి.
చక్కర చూసినా దగ్గులేస్తుంది కానీ.
ఆ బానే ఉందిలే, ఎట్ట చేసినా వంక పెడతాడు ఈయన, ఎప్పుడు వంకనే పెడతాడు. వదిన పెడితే మంచిగుంటా, అది నేను పెడితే మంచిగుండదా? ఈ మోకానికి ఎప్పుడు అర్థమైతో పెళ్ళం గురించి. ఇంకా మొద్దు మైండే ఉంది మైండ్.
నువ్వు నీకు నవ్వు రాదు.
అనిత, ఇంటికాడ ఉండి పని చెయ్యి, మేము పనికి పోయేస్తాం.
సర్లే.
కాలమ్మడి తిని కాస్త ఇంటికాడ ఉండు.
సర్లే అక్క, చేస్తలే.
ఆ కోళ్ళని వాటిని చూసుకుంటా ఉండు పిల్లలు.
చేస్తలే.
సురేషు, ఇవాళ డ్యూటీకి ఏం పోవాకలే, చేయి నొప్పి అయిందిగా, ఇంటికాడనే ఉండు.
సరే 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 వదిన.
యాలంట విని ఇంటి దగ్గరనే ఉండు. నేను పొలం పని పోయేస్తా.
ఓకే వదిన.
ఇంజక్షన్ వేయించుకో, ఆ డాక్టర్ ఫోన్ చేసినా కానీ ఇంజక్షన్ వేయించుకో, నిమ్మలంగా ఉండు,
ఓకే, ఏం పోకు, ఇంటికానే ఉండి వాళ్ళేమంటే తిని ఇంటికానే ఉండు స్వామి. మేము చేను కాడికి పోతున్నాం కానీ బావి
సరే అన్నయ్య.
నిద్రపో, రెస్ట్ తీసుకో,
కాడికి పోతున్నాం కానీ.
ఓకే ఓకే.
ఇక రారి, మనం పోదాం, బావి కాడికి పోదాం.
రెస్ట్ తీసుకో. పోతున్నాం కదా అన్నా, ఇవాళ మాత్రం మందు కొట్టడం అయిపోవాలి.
మనం మందు కొట్టాలి, నువ్వైతే మందు కొట్టాలి, నేనైతే పిండి చల్లాలి. మనం ఇలా
ఎవడు పిలిచినా రావట్లేదు.
అదే
ఎవడు పిలిచినా
ఇవాళ
అక్క, మనమే
రావట్లే.
సాయంత్రానికల్లా అయిపోవాలి, రేపు చేసుకోవాలి మనం, అంతేనా?
అయిపించుకొని మా ఇంట్లో పని చేసుకోవాలన్నా ఏదో ఏదో పని చేసుకోవాలి.
ఇవాళ మనం మందు కొట్టాలి,
మందు అయిపోవాల్సిందే
కూలోళ్ళని ఎవరు పిలిచినా
నువ్వు నేను పిండి చల్లాలి,
మందు మొత్తం సాయంత్రానికల్లా
రావట్లేరు, మనమే
పిండి చల్లాలి,
అయిపోవాల్సిందే మందు.
ఒక్కరన్నా కైకిలోళ్ళు రావట్లేరు.
అయిపించుకోవాలి మనం.
మనమే పీకి అయిపించుకొని వద్దాం.
అయిపించుకోవాలి, చేసుకోవాలి మనం ఇవాళ
అంతే.
పొలానికి. అంతే పెంచే చేస్తాం, మేము మందు కొడతా.
అయిపోవాలి మందు కొట్టాలి పరిస్థితులు.
అన్నం పెట్టినా అయ్యా, తింటావా?
ఇప్పుడేం వద్దులేవే, కొద్దిగా నాకు చేయి నొప్పి ఉంది.
మరి నేను కొట్టుకాడి బట్టలు చాలా ఉండే, బట్టలు సబ్బు తీసుకొని వస్తా.
నువ్వు పోయిరా పోతి.
అదే మరి పోతే అన్నం పెట్టి పోనా మరి పోనా అని అడుగుతున్నా.
ఇప్పుడేం వద్దులే, నేను జ్వరానిక తింటలే. కొద్దిగా చేయి నొప్పి ఉంది, జ్వరం అయిపోయినాక జ్వరానిక తింటది.
వాళ్ళు మంచిగా బయట పని పోయిర్రు, నన్నేమో ఆ బోన్లు తోడు బట్టలు ఉతుకు అది చెయ్యి ఇది చెయ్యి అని మాట్లాడతావు. ఇన్నావు నేను చెప్తే ఏరుందా అంటే ఇన్నావు నువ్వు.
అమ్మలాడి ఇంటికాడుండి ఇది తయారు చేస్తున్నావు. అమ్మలాడి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకో, నేనైతే వేరుపడను. నువ్వు నోరు మూసుకొని పోయి బట్టలు ఉతికేసేయి.
ఓ నల్ల మొక్క పొడ, మొద్దు మొక్క పొడ, ఏరు పడదామంటే వినట్లేదు. ఈ సావు అలానే సావు, నీ సావు ఇక నీకు సిగ్గు రాశారంటారు అలానే సావు.
నువ్వేం చేసినా కూడా మా అన్నదమ్ముల్ని ఏరు చేయలేవు. అయ్యో రాములా, ఇది మమ్మల్ని ఎడబాపిన దాకా ఊకుండేటట్టు లేదు.
ఓ బిడ్డ ఎడిపోతున్నాయి ఓ బిడ్డ?
కొట్టుకాడు వేసే పెద్దమ్మ, బట్టలు ఉతకాలి, సబ్బు తెచ్చా?
ఏ పోదు కానీ ఇట్లా కూర్చో, ఇక్కడ కూర్చుందిరా బిడ్డ, ఇక పోలేవా?
బట్టలు చాలా పాడుపడ్డాయి, కొట్టుకాడు సబ్బు.
ఏం
ఆ మందంతా పొలం కాడిపోయే, ఆ బట్టలన్నీ నా పానానికే పడాయి. మరి బట్టలు పిండద్దా పెద్దమ్మ?
ఇక బిండలేవా బిడ్డ? ఇక బిందె పొద్దులేదా, బిండలేవా? ఈ సాయికి పానం ఒకటే సాయికిరా.
ఆ మందంతా పొలం కాడికే పోయిర్రు.
కూర్చో బిడ్డ, కూర్చో కూర్చో, పోదు కానీ ఈ పని ఒకటే సాకిరా.
బట్టలు ఉతుక్కోకుంటే మళ్ళీ అట ఉంటే ఎట్లా?
ఈ సాకిరి ఏందో, ఈ పని ఏందో, ఈ ఎక్కడ
ఏంది పెద్దమ్మ?
ఏం లేదు బిడ్డ, ఆడిపోతున్నా బిడ్డ.
కొట్టుకాడిపోతున్నా, సబ్బు తెద్దాం.
కొట్టుకాడ ఓ సబ్బు తెచ్చుకుంటే పిండలేవా బిడ్డ? ఇక బిందె పొద్దులేదా కానీ పని అంతా నువ్వే బోధిండేది బిడ్డ.
తినలే ఇంకేడ తిన్న పెద్దమ్మ?
కళ్ళని బిక్కపోయినాయి, అంత పానం అంతా బేజారు బేజారుగా ఉన్నావు, ఎంత కంగాలుగా ఉన్నావు బిడ్డ.
ఇంకేడ? మరి ఇంట్లో ఎంత చాకరీ ఉంది పెద్దమ్మ? గిన్నె గిన్నెలా?
ఏం సాకిరే
బిడ్డ, ఈ పని ఎందుకు చేస్తున్నావు బిడ్డ? లేని పోని సాకిరి సాకిరి చేసి సాకిరి నీకు అసలు మొఖం అంతా బిక్కపోయింది, బక్కగా అయిపోయినావు. ఈ పని ఎందుకు చేస్తున్నావు బిడ్డ? పెద్ద
ఏరు పడదామంటే ఆ మొద్దు మొక్క పొడి, ఆ నల్ల మొక్క పొడి చెప్తే వినట్లేదు కదమ్మా.
ఏం ఏర్పాటు బిడ్డ? ఇగో నీకు ఎకరాల డబ్బులు పడ్డాయని బిడ్డ నీకు?
అసలు వినట్లేదు. నాకు బల్లే పెద్దమ్మా.
ఓ, నీకు ఎకరాల డబ్బులు పడపోతే వాళ్ళిద్దరి పేరు మీద రాసుకురో ఏమో, నీ మొగానికి లేవేమో గట్టనేమో బిడ్డ.
ఏమమ్మా, పేరు మీద తెలియదు మా.
ఓ, వాళ్ళకి పడ్డాయా బిడ్డ? వాళ్ళు వాళ్ళ పేరు మీద రాసుకున్నట్టుంది. మరి ఇక సొమ్ములు సొంతం కూడా వాళ్ళే రాసుకున్నారు.
నేను అడుగుతలే పెద్దమ్మ, నేను అడుగుతా.
ఏరుబడి సొమ్ము సొంతం చేయించుకోలేవా బిడ్డ? వాళ్ళ మీద ఉండే అంత అవసరమా బిడ్డ?
అడుగుతా, నేను అడుగుతా మరి. మా పేరు చేపిరా అడుగుతా నేను.
వాళ్ళ మీద ఉండకూడదు. ఏం అడుగుతావు, ఏం చేస్తావు? వాళ్ళిద్దరు
వాంబో, ఇట్ట చేస్తారా? మా బావ మా మరిది కలిసి వాళ్ళ పేరు మీద చేసుకుంటారు పొలం. అవునా పెద్దమ్మ, మా ఆయన పేరు మీద లేదా పట్టా?
ఓ, ఆ ఊళ్ళో ఆఫీస్ కాడ అందరు అంటే నేను అప్పుడే విన్నానే బిడ్డ.
ఓ, నేను అడుగుతా మా ఆయన్ని.
నువ్వు అడుగుపో బిడ్డ, సొమ్మంతా వాళ్ళు వేసుకొని వాళ్ళు తింటారే బిడ్డ, నీకేం లేకుండా చేస్తారు.
నేను అడుగుతలే.
చిప్పే గతికొస్తుంది బిడ్డ నీకు, పో.
అడుగుతలే, నేను అడుగుతలే మా ఆయన్ని.
అడుగుపో బిడ్డ, నువ్వు అడగంది సొమ్మంతా
వాళ్ళ పేరు మీద చేసుకుంటారు పొలం, మాకు లేకుండా. ఈ మొద్దు మొక్క పనికి చెప్తే ఈనడా చేయడా? ఏ చెప్పి ఏర్పడదామా అంటే ఈనడా? ఇవాళ ఎట్టు బడి వాళ్ళ ఇంటికి వచ్చినాక అడగాల్సిందే, ఖచ్చితంగా అడగాల్సిందే వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళు మాత్రం.
తాట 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 తీసేస్తారంతే. గో.
Hi friends.
Hi friends.
చూస్తారు కదా మా వీడియోస్ ఎలా ఉన్నాయి, బాగున్నాయా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ అంటే క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.
బాయ్.